అందరికీ నమస్తే అండి నిన్న రాత్రి మా అంబటి రాంబాబుకి ఏక మనిషికి వచ్చినంత కోపం వచ్చింది అది మామూలు ఫ్రస్ట్రేషన్ కాదు మామూలు ఆవేశం కాదు ఆవేశంతోనో బీపీతోనో పోతాడేమో అనుకున్నాను అయితే సీఎం రమేష్ గారి పైన మనందరికీ తెలిసిందే నిన్న సాయంత్రం టీవీ తొమ్మిదిలో ఒక డిబేట్ జరిగింది అందులో అంబటి రాంబాబు సీఎం రమేష్ గారు అలాగే ఆ టీవీ నేను యాంకర్ మోరళి వీళ్ళ ముగ్గురు ఒకసారి అంబటి రాంబాబు ఏ విధంగా ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు చూడండి వినిపిస్తా మరి ఇలాంటి మాటలు మాట్లాడితే తిట్టేది కదా మాటల గురించి భాష గురించి సంస్కారం గురించి నువ్వే మాట్లాడాలి మన అసెంబ్లీలో ఏం మాట్లాడమో మొత్తం రాష్ట్రం మొత్తం చూసింది అప్పుడే నిన్ను పనికి మళ్ళో అనొద్దా ఏ రాబోబన్నా వినిపిస్తా ఇంకా సీఎం రమేష్ గారు నేను మాట్లాడాల్సి వస్తే నువ్వు అక్కడి నుంచి బయటకు పోవంటే నీ బాబు రావాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు అమ్మట రాంబాబు దోలా నోటి దోలా

విజయమ్మ గారు షర్మిలా గారు మాట్లాడింది ఒక విషయం చెప్పారు అక్కడ ఆ విషయానికి సంబంధించి అమ్మటి రాంబాబుకి పౌరుషం పొడుసుకొచ్చింది మామూలు కోపరాల ఉన్నమాట కదా చెప్పింది ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో తల్లెవైపు వైపు జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉన్నారా లేరా ఏ అమ్మటి రాంబాబు అదే కదా ఆయన చెప్పింది అమలు కుటుంబ వ్యవహారాలు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఒక ఇంటర్నెల్ వీడియో ఏదో ఉన్నట్టుంది ఒకటి లేకుండా సీఎం రమేష్ గారు అంత కదా మాట అనరు తర్వాత వీడియోలో చెప్తాను ఆయన ఏమన్నారు అంబటి రాంబాబు కోపరావాసం గల కారణాలు ఏంటి అని చెప్పేసి ఎందుకు తర్వాత వీడియో అంటున్నానంటే అది చెప్పొచ్చో చెప్పకూడదు ఆలోచించుకోవాలి ఒకసారి ఒకసారి అది దాని గురించి మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది ప్లస్ ఇంకోటి ఏంటి అంబటి రాంబాబు అన్న సంస్కారం గురించి విలువల గురించి ఎలా మాట్లాడాలి అని నువ్వు ఎదుటోడికి నీతులు చెప్పమాట నేను ఊటండి ఆ నీతులు వింటా ఉంటే చాలా చిరాక్గా ఉంది ఫస్ట్ మనం నేర్చుకోవాలా మనం ఎలా మాట్లాడాలి ఏ విధంగా మాట్లాడాలి ఎక్కడ ఏం మాట్లాడాలనేది నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్ పనికి మాలనుడు నువ్వు నీకు అది తెలియట్లా మన అసెంబ్లీలో ఏం మాట్లాడేమో చూసాం బయట ఏం మాట్లాడతారో బయట ఏ విధంగా మాట్లాడతారో మేము చూసాం పైగా నువ్వు నీతులు చెప్తే అందరు వింటారా నిన్ను ఊరికే అనరు సంజన సుకన్య కామాంధుడను ఇంకొకటనో ఇంకొకటనో ఊరికే అనరు నీ చిల్లర చేష్ట మామూలుగా ఉండవు అల్లుడు చెప్పాడు కదా స్వయంగా స్వయంగా నీ చెప్పాడు నీ చిల్లర చేష్టల గురించి నువ్వు సీఎం రమేష్ గారికి మళ్ళీ నీతులు సూక్తులు ఎందుకు అంత ఫ్రెష్ అయిట్ నాకు అర్థం కాట్లా ఎందుకంత ఆవేశం చెప్పడానికి చెప్పు గతంలో షర్మిల జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిందా లేదా తల్లి విజయమ్మ పనిచేసిందా లేదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా విజయమ్మ ప్రచారం చేసింది కదా కొడుకు కొడుకు వైపు నిలబడింది కదా నా కొడుకు ఒక్కసారి ఓటేయండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి మంచి చేస్తాడో మేలు చేస్తాడో ప్రజలందరూ ఆదరించండి అని చెప్పేసి నేను అడిగిందా లేదా అడిగింది కదా మరి ఈరోజు తల్లి కొడుకుని కాదని జగన్మోహన్ రెడ్డిని కాదని షర్మిళ గారికి ఎందుకు సపోర్ట్ చేసింది హత్య రాజకీయాలు చేస్తాడో హత్యలు వాళ్ళకి మద్దతుగా నిలబడ్డాడనే కదా అవునా కదా అదే కదా ప్రస్తావించింది అక్కడ ముందు మనం మనం వెళ్ళలేము ఎద్దుడుకలు నీతులు చెప్తున్నారా ఆయన చెప్పేస్తాను ఆయన అంటే ఆయన అన్నంకో పదం అన్నాలే దాని గురించి నేను ప్రస్తావించి తర్వాత చెప్తాను ఏమన్నాడు ఏంటి ఆ ఫుల్ వీడియో ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చింది ఎందుకు డిలీట్ చేశారు అసలు ఆ డిబేట్లోంచి కాబట్టి అంబటి రాంబాబు అన్న ఊరికే పది మాటలు అనేసి ఒక మాట అనేసి పది మాటలు ఎందుకు కాయాలి మనం మన జాతకం బాగోదు మన జాతకం అంత యజ్టు ఒక మాట అనేస్తాం పక్కన పది మాటలు కాసేస్తాం నువ్వు ఏది పెద్ద మాటకారం అనుకుంటావు తర్వాత మమ్మమ్మ అంటావు నువ్వు కూడా సరిగా వాగ్వాద వాగ్వాదం వచ్చినప్పుడు సరిగా మాట్లాడి కూడా మాట్లాడలేవు నువ్వు కూడా ఎందుకు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మన భాగవతం అందరికీ తెలిసిందే రాష్ట్రం మొత్తం తెలిసిందే ఇవాళ కొత్తగా నువ్వు గీ పెట్టినంత మాత్రాన నువ్వు అరిచినది మాత్రాన ఏది నిజమైపోతావు నిజమైపోతాయా సంస్కారం గురించి భాషా విధానం గురించి ఊరిడెమ్మ జీవితం మీరు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలిగింది ఆ డిబేట్ చూసిన తర్వాత అంబట్ రాంబాబేట బాబు ఎంత శుద్ధపోసలా మాట్లాడుతున్నాడు ఏ రోజు కూడా సంస్కారవంతంగా మాట్లాడిన పాపాన్ని పోలేదు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడో విన్నాం మనం ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏ రకంగా వ్యంగ్యంగా ఎటకారంగా రెండు అర్ధాలు వచ్చే విధంగా ఏ విధంగా మాట్లాడో చూసాం సడన్గా శుద్ధపోసలా మాట్లాడుతున్నాడు ఏంట్రా అనుకున్నాను నేను నిజంగా ఆశ్చర్య వేసిందన్న నీ నోటంట ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలో తెలియదా సంస్కారవంతంగా మాట్లాడండి అనే మాటలు విన్నాక నిజంగా అనిపించింది మనం ఇవే మాటలను ఖండించే ముందు వల్లభేను వంశి మాట్లాడాడు మాట్లాడినప్పుడు మనం ఏ రోజు ఖండించరా అలాగే కొడాలని మాట్లాడినప్పుడు ఖండించరా అంటే చెప్తున్నానన్న ఖండించే ప్రసక్తి వచ్చి ఖండించాలి ఖచ్చితంగా ఈ మాటలు తప్పురా ఖండించాలి అనుకున్నప్పుడు నువ్వు అప్పుడు కూడా ఖండించాలి ఖండించేవా ఖండించకుండా మద్దతు పలికం మన వాళ్ళకి పలిగావా లేదా మరి ఈరోజు శుద్ధపోసం శుద్ధపోసం మాట్లాడు మన దాకా వచ్చిన తర్వాత మనకు నిప్పు తగులుతుంది అన్నమాట ఓడిపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్ ఒకటి కూడా అయింది ఎలాగ మన సినిమా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ఉన్నకాడికి మనం లాకింగ్ చేసాడు ఏదో జరుగుద్ది అనుకున్న ఏదో జరిగింది పంనాల్లో కూడా సీన్ రివర్స్ అయింది ఇంతకుముందు అయితే ఏదో రకంగా చేసి ఏదో చేసి కొట్టుకొచ్చేస్తాను ప్లాన్ వేసాం కానీ అదేం వర్కౌట్ అవ్వాలా ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థం అర్థం కాకుండా పెచ్చపచ్చ కేతున్నావు ఆల్రెడీ సీఎం రమేష్ గారు చెప్పారు కదా నేను దల్చుకుంటే నువ్వు కూర్చున్నా నుంచి బయటకు కూడా పోలేమని చెప్పేశానో అది ముఖం మారిపోయింది నీకు మళ్ళీ పెద్ద పెద్ద బేకరాలు ఎత్తనావు మీ బాబు రావాలి మీ తాత రావాలని చెప్పేసి అంతా అంతే వచ్చిన మాత్రం ఏమైపోతుంది నీ వాళ్ళ కూడా ఏమైపోదా కూర్చొని మన నర్సిన వాళ్ళని ఏమన్న కాబట్టి సొంత సొంతపోసం మాటలు చెప్పమాకన్నా మనం ఏంటి మనం ఏ విధంగా మాట్లాడతాం మనం ఎంత నీచంగా మాట్లాడాము మహిళలను ఉద్దేశించి మనం ఎంత చెండాలంగా మాట్లాడాము అనేది అందరికీ తెలుసు రాష్ట్రం మొత్తం చూసింది ఇవాళ ఓడిపోతున్నా ఉన్న ఫ్రెష్ సూక్తులు నీతులు అలా మాట్లాడొచ్చా ఎలా మాట్లాడొచ్చా బుద్ధి లేదా మీకు యూజ్లెస్ వేలో పనికి మనలోడా ఆ లెక్కల లెక్కైతే మీరు అధికారంలో ఉండి మంత్రులుగా ఉండి ఎన్ని బూతులు కలితే అన్ని బూతులు మాట్లాడారు మేము ఎన్ని బూతులు మాట్లాడాలి అప్పుడు అప్పుడు మేమేమన్నా అలా జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి అదే తిట్టించేది మీ అందరి చేత కూడా అప్పుడు తెలీదా నీకు తెలుసా తెలీదా మరి ఇవాళ ఎందుకు శుద్ధపోసలాగా వచ్చి నేను పెద్ద పత్తిత్తిని నేను పెద్ద వీరుని నేను పెద్ద మొగోని నేను పెద్ద ఇది భాషా సంస్కృతి గురించి మీరు చెప్తే ఎదుట వినే పరిస్థితుల్లో ఉన్నారనుకుంటున్నావా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక బూత్ పార్టీరా ఆ ఎమ్మెల్యే మాట్లాడినా మంత్రి మాట్లాడినా ఎవడ మాట్లాడినా బూతులే మాట్లాడతారు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా సరే అంతా వ్యక్తిగత జీవితాలే జగన్మోహన్ రెడ్డి ఈ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డిని మనం ఖండించామా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత జీవితాల గురించి మనం మాట్లాడకూడదు అది మనకి చెడ్డ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు నువ్వు రాజకీయంగా మాట్లాడాలి నువ్వు చేసిన నుండి చెప్పుకోవాలి తప్పితే వ్యక్తిగత జీవితాల గురించి మనకెందుకని చెప్పిన ఈ రోజైనా ఖండించాం మనం ఖండించాలా ఖండించకపోగా మనం మద్దతు పలిగాం జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు గుర్తుకు రాలేదా నీకు ఇలా మాట్లాడకూడదని చెప్పేసి అని ఇప్పుడు మాత్రం ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడాలా